హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో, మేము తిరుచానూరులో ఉంటామండి. తిరుచానూరులో పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయండి. అందులో భాగంగా ఈరోజు అమ్మవారు బంగారు తేరుపై ఊరేగింపుకు వస్తున్నారండి. మాడవీధులంతా తిరుగుతారు. అమ్మవారి బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఇదే ఫస్ట్ వీడియో అండి. అందుకనే గజరాజులతో ముందుగా ఈ వీడియోకి మొదలు పెడుతున్నానండి. ఇదిగోనండి, మా పిల్లలు కూడా అమ్మవారిని చూడ్డానికి వచ్చారండి. ఇది ఈవినింగ్ 4:30 అండి. అందువల్ల పిల్లల్ని స్కూల్ నుండి ఇంటికి తీసుకొని వచ్చాను. వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళేసి కాళ్ళు చేతులు కడుక్కొని, ఇంకా వాళ్ళ మీద కొంచెం, నా పైన కొంచెం పసుపు నీళ్ళు చల్లేసుకొని ఇంకా అమ్మవారిని అయితే చూడ్డానికి వచ్చాము. ఎందుకంటే స్నానం చేయించే టైం లేదండి. అందుకే నేను thirupathi వచ్చిన కొత్తల్లో తిరుపతిలో చాలామంది ఈవినింగ్ స్నానం చేయరంటండి. ఉదయం పూట స్నానం చేస్తారు. సాయంత్రం కాళ్ళు కడుక్కున్న చేతులకు మొహం కడుక్కొని దీపం పెడతారంటండి. అలా చేస్తే స్నానం చేసినట్టే అని అంటారు. కానీ నాకైతే నచ్చదు. నేను మాత్రం సాయంత్రం పూట స్నానం చేసే దీపం వెలిగిస్తానండి. మీలో ఎవరైనా ఇలాగే కాళ్ళు చేతులు కడుక్కొని స్నానం చేసే వాళ్ళు ఉన్నారా? మీకు ఈ విషయం తెలిస్తే నాకు కామెంట్ పెట్టండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అమ్మవారిని మీకు దగ్గరగా చూపించే బాధ్యత నాది. తప్పకుండా చూడండి. చాలా అంటే చాలా అందంగా కనిపిస్తారు అమ్మవారు మాత్రం. ఎక్కడెక్కడి నుంచో 9 రోజుల నుంచి వచ్చి వాళ్ళ కోలాటాలు, డ్యాన్సులు, డప్పులు చేస్తారండి. అది నెక్స్ట్ వీడియోలో పెడతాను మీకు. ఇది చూడండి, అమ్మవారి రథాన్ని ఆడవాళ్ళు ఎలా లాగుతున్నారు. అమ్మవారి ఒక్కసారి అవకాశం దొరికితే చాలు అమ్మవారి రథాన్ని లాగటానికి మన జీవితం ధన్యం అనుకుంటారండి. అందుకని చూడండి లాగుతున్నారు. ఇంకా మన అమ్మవారు అయితే వచ్చేసింది. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. బంగారు రథంలో బంగారం కంటే మెరిసిపోతుంది తల్లి. చూడండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. వీలైనంత మంది ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎందుకంటే అమ్మవారి అనుగ్రహాన్ని మనపై చల్లగా కురిపించాలని. Thanks for watching. Like, share, subscribe.